శరత్చంద్ర కోమాలో నుంచి బయటకు వచ్చాక భూమి తన కన్న కూతురు అని తెలుసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడనమాట. ఇంకో పక్క అపూర్వ అయితే నిలబడి కలలు కంటూ ఉంటుందన్నమాట. ఇంకా నిజం తెలుసుకున్న శరత్చంద్ర తనను గొంతు నులిమి చంపేస్తూ ఉన్నట్టు ఇంకా అపూర్వ కలగనేసి పెద్దగా అరుస్తుంది అనమాట. ఇంకంతే, ఏమైంది అపూర్వ అనేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదు బావా, అసలు నువ్వు కోమాలో నుంచి బయటికి రావడానికి నేను ఎన్ని పూజలు చేశానో తెలుసా బావా, ఎన్ని వ్రతాలు చేశానో, ఎన్ని దేవుళ్ళకు మొక్కానో తెలుసా బావా అనేసి ఇంకా అపూర్వ అయితే శరత్చంద్ర కాళ్ళపైన పడి తెగ ఏడుస్తూ డ్రామాలు చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క భూమి అయితే శరత్చంద్రని అడుగుతూ ఉంటుందన్నమాట. అయినా కానీ నాన్న అసలు నిన్ను గెస్ట్ హౌస్లో ఎవరు చంపాలని చూశారు అనేసి భూమి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా శరత్చంద్ర అయితే చెయ్యి తల మీద పెట్టుకొని గుర్తు తెచ్చుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఆ బావగారు అసలు నేను వచ్చి వెళ్ళాకైతే మిమ్మల్ని ఎవరు చంపాలనుకున్నారో గుర్తు చేసుకోండి గుర్తు చేసుకోండి అనేసి కేపీ కూడా అంటూ ఉంటాడనమాట. అలా భూమి కేపీ ఇద్దరు బాగా శరత్చంద్రని స్ట్రెస్ చేయడం వల్ల శరత్చంద్ర గుర్తు చేసుకోవాలని ట్రై చేసి అయితే ఇంకా కళ్ళు తిరిగి మంచం మీద పడిపోతాడనమాట. ఇంకా అక్కడే ఉన్న డాక్టర్ అయితే శరత్చంద్రని టెస్ట్ చేసేసి, ఇంక ఈయనైతే బాగానే ఉన్నారమ్మా, ఆయనైతే గతం మర్చిపోయారు కొద్దిగా అయితే, ఇంకా ఆయన గుర్తు తెచ్చుకోమని ట్రై చేస్తే ఆయన మళ్ళీ కోమాలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది, మీరైతే ఇంకా ఆయన్ని స్ట్రెస్ చేయొద్దు అనేసి ఇంకా డాక్టర్ చెప్తాడనమాట. ఇంకా అపూర్వ అయితే హమ్మయ్య బావ గతం గుర్తులేదులే, నేను బతికిపోయానులే అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే నయని అయితే కిల్లర్ని పట్టుకొని కొమ్ముతూ ఉంటుంది. ఎవర్రా చెప్పరా చెప్పు, ఎవరు నిన్నైతే శరత్ చంద్రని చంపమని చెప్పింది అనేసి ఆ కిల్లర్ని అయితే బాగా కొడుతూ ఉంటుంది అనమాట. ఇంకా వాడైతే చెప్తాను మేడం చెప్తాను మేడం అనే టైంకి అయితే సడన్గా అయితే నయని పై ఆఫీసర్ వచ్చేసి, నయని ఇదిగో నీకైతే ట్రాన్స్ఫర్ అయింది, ఇది నీ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేసి ఇంకా ఆఫీసర్ చెప్పగానే, ఏంటి సార్ ఇంత సడన్గా ట్రాన్స్ఫర్ ఏంటంటే, ఏమో నాకు తెలియదు నయని, నీకైతే ట్రాన్స్ఫర్ అవుతుంది, ఈ కేసు అయితే నువ్వు వదిలేసి అనేసి నయని అంటదనమాట. ఇంకా అప్ప కరెక్ట్గా నిజం తెలుసుకునేసరికి ఇంకా నయనికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ రావడంతో ఇంకా ఫుల్ ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంక ఈ అపూర్వ ఎంతలాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అనేసి నయని అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.